Good morning Vestige. So ఈరోజు మనము వెస్టీజ్ ప్రైమ్ కేటగిరీలో నుంచి మనకి అబ్జార్విట్ అనే ప్రోడక్ట్ గురించి మనం మాట్లాడుకుందాము. సో అబ్జార్విట్లో మనకి మూడు నాలుగు రకాలు ఉన్నాయన్నమాట. దీంట్లో మెయిన్ వచ్చేసి మల్టీవిటమిన్ సబ్లింగ్యువల్ స్ప్రే గురించి మనం ఈరోజు డిస్కస్ చేద్దాము. సో ఇది వచ్చేసి మనకి ఫాస్ట్ అబ్జార్ప్షన్ అనమాట. మనకి మల్టీవిటమిన్ అనేది మనము ఈ క్యాప్సూల్ రూపంలో కూడా వేసుకోవచ్చు, కానీ మనకి ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫాస్ట్గా అబ్జర్వ్ అయిపోతుంది. మనం క్యాప్సూల్లో వేసుకున్నామంటే అది మనకి ఆర్గాన్స్కి వెళ్ళి సో అనేది టైం పడుతుంది. కానీ అబ్జార్విట్ వల్ల ఏంటంటే మనకి డైరెక్ట్గా మనం నాలుక కింద స్ప్రే చేసుకుంటాం కాబట్టి మనకి ఇది డైరెక్ట్గా మనకి బ్లడ్ స్ట్రీమ్లోకి కలిసి మనకి త్వరగా పనిచేస్తుంది. సో మనకి ఏమైనా మల్టీవిటమిన్స్ యొక్క ఏమైనా డెఫిషియన్సీ ఉంటే మనకి ఇది క్లియర్ చేస్తుంది అనమాట. సో దీంట్లో మనకి మెయిన్ ఏమేమి ఉంటాయి ఒకసారి చూద్దాము. సో దీంట్లో వచ్చేసి మనకి ఎనర్జీ, ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, ఇంకా మన విటమిన్స్కి సంబంధించి చూడండి విటమిన్ ఏ ఉంది, B one, B three, B five, vitamin B six, B seven, D two, B twelve, vitamin E, vitamin C, zinc, selenium, iodine, stevia extract, bilberry extract, beetroot extract. So వీటన్నిటితో అనేది మనకి ఈ మల్టీలింగ్ సబ్లింగ్యువల్ స్ప్రేలో మనకి ఇక్కడ దొరుకుతుందన్నమాట. సో ఇది ఇట్లా ఉంటుంది. సో ఇది మనం డైలీ ఒక్కసారి మాత్రమే యూజ్ చేయాలి. అది కూడా మనము నాలుక కింద త్రీ టైమ్స్ అనేది మనం ఇక్కడ మనం స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. సో ఇది ఎట్లా అంటే ఇట్లా ఉంటుందన్నమాట. సో ఇట్లా మనము దీన్ని నాలుక కింద వేసుకొని త్రీ టైమ్స్ స్ప్రే చేసుకున్నామంటే మనకి మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ అబ్జార్విట్ మల్టీ విటమిన్ సబ్లింగ్యువల్ స్ప్రేని నేను ఈసారి వాడదామని ఇది తీసుకున్న తీసుకోవడం జరిగిందండి. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని వాడండి, మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. So thank you, wish you wealth.